5-6 రోజుల క్రితము రామ్ గోపాల్ వర్మ గారు ప్రముఖ దర్శకులు మా హాస్పిటల్ రావడం జరిగింది. ఆల్కహాల్ గురించి నేను ఒక అద్భుతమైన టిప్ నేర్చుకున్నారు, అది మీకు చెప్తాను నాకు చెప్పారు. ఆయన 60 ml చెప్పారు పెగ్గులోది. 20 తగ్గించినా కూడా కిక్ ఏమాత్రం తగ్గలేదు. నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మన సుమన్ టీవీ ప్రేక్షకులకి, ఎస్పెషల్లీ నా వీడియోలు చూసే వాళ్ళకి ఒక ఇంట్రెస్టింగ్ టిప్ చెప్పబోతున్నాను నేను. రీసెంట్గా పోయిన ఆదివారం ఆల్మోస్ట్ లైక్ ఒక 5-6 రోజుల క్రితము రామ్ గోపాల్ వర్మ గారు ప్రముఖ దర్శకులు మా హాస్పిటల్ రావడం జరిగింది. ఆయనతో ఒక ఆల్మోస్ట్ లైక్ గంట గంటను మాట్లాడటం జరిగింది. ఆయన మీకు తెలిసిందే, ఏదన్నా సూటిగా చెప్పే రకం, దాపరికం ఉండదు, తన గురించి తాను చెప్పుకోవడం సిగ్గుపడని వ్యక్తి. సో నేను క్యాజువల్గా మాట్లాడుతూ ఆల్కహాల్ గురించి విషయం వస్తే మీరు ఆల్కహాల్ తీసుకుంటారా అంటే తీసుకుంటానండి అన్నాడు. అంటే మీరు ఎంత వాల్యూమ్ తీసుకుంటారండి అంటే రోజుకి 8 పెగ్గులు వోడ్కా దాకా తీసుకుంటానండి. ఏదో డాక్టర్ గురించి చెప్తూ ఈ మాట చెప్పారు ఆయన. సో అఫ్కోర్స్ ఆయన చెప్పుకొచ్చారు, బట్ ఆయన నేను ఈ మధ్యన ఒక డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే ఆల్కహాల్ గురించి నేను ఒక అద్భుతమైన టిప్ నేర్చుకున్నారు, అది మీకు చెప్తాను నాకు చెప్పారు ఆయన. నా వీడియోలు చూసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చెప్తాను. సో రామ్ గోపాల్ వర్మ గారు చెప్పింది ఏంటంటే, ఆయన రోజుకి 8 పెగ్స్ తీసుకుంటారట మామూలుగా వాట్కా. సో ఆ డాక్టర్ ఆయనకి ఇచ్చినట్టు సలహా ఏంటంటే, ఫస్ట్ రామ్ గోపాల్ వర్మ గారికి ఆయనకి తనను తాను మార్చుకోమని చెప్పడం, అది డాక్టర్ అయినా ఎవరైనా చెప్తే ఆయనకి ఇష్టం ఉండదు. సో ఆయన ఎలా మార్పు చేసుకొని మీరు దాన్ని తీసుకోండి, ఆల్కహాల్ తీసుకోండి, ఎలా మార్పు చేసుకుంటే మీరు ఆల్కహాల్ వాల్యూమ్ తగ్గించవచ్చు అని చెప్పారట. ఏంటంటే, సో మీరు ముందు ఒక పెగ్గు అని వాట్కా తాగుతారు, సో ఒక పెగ్గు వాట్కా తీసుకోండి, తర్వాత నిమ్మరసం వేసినటువంటి సోడాలో జస్ట్ ఒక్కో పెగ్గు తీసుకోండి. సో ఒకటి వాట్కా తీసుకోండి, ఇంకో పెగ్గులో ఒకటి నిమ్మరసము సోడా ఉన్నది తీసుకోండి, తర్వాత మళ్ళీ మీరు తీసుకోండి. ఇట్లా ఆల్టర్నేటివ్గా అంటే నెక్స్ట్ పెగ్గు ఆల్కహాల్ కాకుండా వాట్కా కాకుండా మీరు నిమ్మరసం అనేది సోడా తీసుకోండి అని చెప్పడం చేశారట. సో అలా చేస్తే ఆయనకి నాకు వచ్చినటువంటి కిక్ ఏదైతే ఉందో, కిక్ అంటే ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో ఏమాత్రం తగ్గలేదు, కానీ నా ఆల్కహాల్ వాల్యూము సగం తగ్గిపోయింది అని చెప్పారు. ఇంతేకాకుండా కొన్ని రోజుల తర్వాత ఆ వాల్యూమ్ ఏదైతే ఉంటుందో ఆయన 60 ml చెప్పారు పెగ్గులోది, అది 20కి వచ్చేసిందట. 20 తగ్గించినా కూడా ఆయనకు ఉన్నటువంటి ఆ రక్తంలో ఆల్కహాల్ ఉన్నటువంటి ఫీలింగ్ కిక్ ఏదైతే ఉంటుందో అది కూడా ఏమాత్రము తగ్గకుండా నా ఆల్కహాల్ వాల్యూమ్ చాలా తగ్గించేసుకున్నానండి నేను అని చెప్పారు. సో ఇది ఆల్కహాల్ తాగేటటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ టిప్ చాలా పనికి వస్తుందని మీకు చెప్తున్నా. సో అర్థమైంది కదా. సో కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకునే బదులు ఆల్కహాల్ వాల్యూమ్ తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ చెప్తారు జనరల్గా. ఒకటేంటి, అన్నం తర్వాత తీసుకోండి, ఖాళీ కడుపును తీసుకోవద్దు ఇట్లా కానీ జనరల్గా అంటారు, మరి ఖాళీ కడుపును తీసుకుంటేనే కదా ఆల్కహాల్ ఫాస్ట్గా అబ్జార్బ్ అయ్యేది, అన్నం తిన్న తర్వాత అబ్జార్బ్ కాదు కదా, సో దానికి ఆల్కహాల్ హై రాదు మాకు అంటారు. సో అంతకంటే ఇది చాలా ఇంటెలిజెంట్ టిప్ అనిపించింది నాకు. As you all know, he is a very very intelligent man. ఆయన మాట్లాడటం జనాలు వినోదం కోసం అలా మాట్లాడినా I'm big fan of him, is extremely intelligent man. కాకపోతే మనలో ఉన్న హిపోక్రసీ అంటారు. హిపోక్రసీ అంటే తెలుగులో చెప్పాలంటే దాపరికము, మనల్ని కప్పిపుచ్చుకోవడం అలాంటి లేని మనిషి కాబట్టి కొంచెం కరకుగా కనిపిస్తారని నాకు మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది. బట్ what ever is Ram Gopal Varma గారి గురించి కంటే కూడా ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఆయన ఇచ్చిన టిప్ మనకి ఎలా ఉపయోగపడుతుంది చెప్పడానికి ఈ వీడియో ఒక సారాంశం అండి. So 3 cheers to all of you. నమస్కారం.